Chennai తిరునిండ్రవూరుకు చెందిన శ్రీమత్ రామానుజ కైంకర్య ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుమల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని 12 గొడుగులను శ్రీవారికి సమర్పించనున్నారు. దీనికి సంబంధించి గురువారం చెన్నై టీ నగర్ వెంకటనారాయణ రోడ్డులో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గొడుగులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీటీడీ ఆలయ అర్చకులు నేతృత్వంలో గొడుగులకు శాస్త్రోక్తంగా పూజలు చేసి కర్పూర హారతులు పట్టారు. శ్రీమతి రామానుజ కైంకర్య ట్రస్ట్ వ్యవస్థాపకులు కె దినేష్ కుమార్, గౌరవ అధ్యక్షులు మాధవ్ నాయుడు, అధ్యక్షులు MG Lakshmipathi, secretary MG Mohan, joint secretary Manoharan, executive chairman R Ravi ఆధ్వర్యంలో గొడుగుల ఊరేగింపు సాగింది. TTD Chennai EO Parthasarathi, superintendent Sumathi, TTD స్థానిక సలహా మండలి చెన్నై మాజీ అధ్యక్షులు శ్రీకృష్ణ ఆనంద్ కుమార్ రెడ్డి, మాజీ బోర్డు మెంబర్ శంకర్, మాజీ సభ్యులు అనిల్ కుమార్ రెడ్డి, మోహన్ రావు, రవిబాబు, కార్తికేయన్, సుదర్శనం, ఊరా లక్ష్మీ నరసింహారావు, జయదేవ్, సుబ్రహ్మణ్యం, సత్యనారాయణ పాల్గొని గొడుగుల వెంట నడిచారు. గోవింద గోవింద అంటూ గోవింద నామస్మరణ నడుమ 2 కిలోమీటర్ల దూరం ఊరేగింపుగా గొడుగులను తీసుకుని వెళ్లారు. అనంతరం ఆ గొడుగులను ప్రత్యేక వాహనం ద్వారా తిరుమలకు తరలించారు. ఈ సందర్భంగా టీటీడీ ఈఓ పార్థసారథి మాట్లాడుతూ, గత 20 సంవత్సరాలుగా శ్రీమతి రామానుజ కైంకర్య ట్రస్ట్ తిరునిండ్రవూరు తరఫున స్వామివారికి గొడుగులను బ్రహ్మోత్సవాల సందర్భంగా సమర్పించడం ఆనందంగా ఉందని చెప్పారు. ట్రస్ట్ వ్యవస్థాపకులు కె దినేష్ కుమార్ మాట్లాడుతూ, చెన్నై టీనగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి నుంచి తొలిసారిగా గొడుగులను తిరుమలకు తీసుకువెళ్లడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇదివరకు తిరునిండ్రవూరు నుంచి నేరుగా తిరుమలకు తరలిస్తున్నట్లు గుర్తు చేశారు. ఈసారి తమకు అవకాశం కల్పించిన టీటీడీ ఆలయ నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మొత్తం 12 గొడుగులను శ్రీవారికి సమర్పిస్తున్నామని, వీటిలో 2 గొడుగులు చెన్నై టీటీడీకి అందించామని, మరో 9 గొడుగులు తిరుమలలో శ్రీవారికి గరుడ సేవ కోసం అక్కడి అధికారులకు అందించనున్నట్టు తెలిపారు. ఒక గొడుగును మాత్రం తిరునిండ్రవూరులోని భక్తవత్సల పెరుమాళ్ ఆలయానికి సమర్పిస్తున్నట్టు తెలిపారు. ఈ వేడుకల్లో ట్రస్ట్ సభ్యులు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం చెన్నై శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ ఉంది. ప్రతి సంవత్సరము ఆనవాయితీ ప్రకారము ఇక్కడి నుంచి శ్రీవారికి గరుడోత్సవానికి గొడుగులు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఆ సాంప్రదాయం ప్రకారము రెండు గొడుగుల్ని మన చెన్నై శ్రీవారి ఆలయంలో అన్ని గొడుగులకి పూజలు చేసిన తర్వాత రెండు గొడుగుల్ని మన ఆలయానికి ఇక్కడ సమర్పించి మిగతా గొడుగుల్ని ఇక్కడి నుంచి ఊరేగింపుగా తీసుకొని శ్రీవారి ఆలయంలో గరుడ సేవ రోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు రెండు గొడుగులకి ఇక్కడ మనం అన్ని గొడుగులకి పూజ చేసి రెండు గొడుగులు తీసుకోవడం జరిగింది. ఈరోజు అంకురార్పణ ఉంది బ్రహ్మోత్సవాల సందర్భంగా. ఆ శుభ సందర్భంలో ఈ కార్యక్రమం కూడా జరగడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఇది 20 ఏళ్ళుగా జరుగుతూ ఉండే సాంప్రదాయము. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి ఈరోజు గొడుగులు తీసుకోవడం జరిగింది. రెండు గొడుగుల్ని మనం ఇక్కడ తీసుకొని స్వామివారి సమక్షంలో హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. మిగతా 9 గొడుగులు ఇక్కడి నుంచి ఊరేగింపుగా గరుడ సేవ రోజు తిరుమల చేరుకొని తిరుమల శ్రీవారి ఆలయంలో దీన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశ్వర.
ஸ்ரீமதே ராமானுஜாய நமக.
நம் ஸ்ரீமத் ராமானுஜ கைங்கரிய ட்ரஸ்ட் அறக்கட்டளையின் சார்பாக கடந்த 20 ஆண்டுகளாக திருமலை பிரம்மோற்சவத்திற்கு திருக்கொடைகள் சமர்ப்பிக்கப்படுகிறது. அதனையொட்டி இந்த வருடம் தியாகராயா நகரில் உள்ள எழுந்தருளில் உள்ள வெங்கடேஸ்வர சுவாமிக்கு 2 கொடைகள் சமர்ப்பணம் செய்துவிட்டு, அதனைத் தொடர்ந்து இப்பொழுது திருமலைக்கு மொத்தம் 9 கொடைகள் அங்கு சுவாமிவார் பிரம்மோற்சவத்திற்கு சமர்ப்பிக்கப்படுகிறது. இனிதே இந்த நிகழ்ச்சிக்கு ஒத்துழைப்பு கொடுத்த டிடிடி தேவஸ்தானத்தின் அனைவருக்கும் மிக்க நன்றியினும் தெரிவித்துக் கொள்கிறோம். ஸ்ரீமதே ராமானுஜாய நமக.